హలో అండి, welcome to our channel Siri's story time. వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. చాలామంది టెక్స్ట్ ఇవ్వటం లేదని అడుగుతున్నారు. టెక్స్ట్ ఇవ్వటం వల్ల ఫ్యూచర్లో మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయండి, అందుకే ఇవ్వటం లేదు. కానీ అప్పుడప్పుడు కొన్ని వీడియోస్ మాత్రం ఇస్తాను. కానీ అన్ని వీడియోస్లో మాత్రం టెక్స్ట్ రాదండి, మళ్ళీ రీయూజ్డ్ అని వస్తుంది. స్టోరీకి సంబంధించిన ఇమేజెస్ని పెట్టి స్టోరీని చదువుతున్నాను. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్స్లో అడగండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? పెళ్ళైనమ్మా ఫోర్త్ ఎపిసోడ్. సింధు రెడీ అయ్యి కాలేజీకి వెళ్తుంది కదండి. ఇంకా అక్కడి నుంచి ఈరోజు స్టోరీ. కాలేజీలో ఆదిత్య చెల్లిని వదిలిపెట్టి నువ్వెళ్ళు అంటాడు. నేను వెళ్తాలేరా, నువ్వు త్వరగా వెళ్ళాలన్నావు కదా, వెళ్ళు అంటుంది అతని చెల్లెలు. నాతో నీకెందుకు, నువ్వు ముందు క్లాస్కి వెళ్ళు, టైం అవుతుంది కదా అన్నాడు ఆదిత్య. నేను ఇంటి దగ్గరే నీకు చెప్పాను కదరా, నాకు క్లాసులకు చాలా టైం ఉందని, మళ్ళీ ఏంటి అని ఆదిత్య వైపు అనుమానంగా చూస్తూ, అరే నాకెందుకో నీ మీద డౌట్గా ఉందిరా, కాలేజీలో ఎవరికైనా సైట్ కొడుతున్నావా ఏంటి కొంపదీసి అని అడిగింది. అవునే, రోజు నీ వెనకే నీ ఫ్రెండ్ వస్తుంది కదా, తనకే సైట్ కొడుతున్నాను అని కోపంగా అన్నాడు. మా ఫ్రెండ్ ఎప్పుడు నా వెనక రాదు కదరా, తన నువ్వెప్పుడు చూసా అని అడుగుతుంది. చూస్తే చూసావు కానీ మా ఫ్రెండ్ చాలా అందంగా ఉంటుందిరా, తననే నాకు వదినగా తీసుకురారా అన్నయ్య అని చిన్నపిల్లలాగా అడుగుతుంటే ఆదిత్యకు నవ్వు వచ్చి, నువ్వు అడిగేది చాక్లెట్ బిస్కెట్ కాదే వదిన, అర్థమవుతుందా? నాకు అర్థమవుతుందిలే, వదినకి చాక్లెట్కి ఆ మాత్రం తేడా తెలియదు అనుకుంటున్నావా ఏంటి? మా ఫ్రెండ్ని చూసినప్పుడల్లా నాకు వదినగా వస్తే ఎంత బాగుంటుందో అని అనిపిస్తుందిరా. ఇంట్లోనే మీ ఫ్రెండ్ గురించి చెప్పి చెప్పి నా మైండ్ తింటావు, ఇక్కడ కూడానా? నువ్వు వెళ్ళవే తల్లి, క్లాస్కి టైం అవుతుంది అని అన్నాడు. అబ్బా వెళ్తాలేరా, మా ఫ్రెండ్ వస్తుందేమో నీకు చూపించి వెళ్తాను, అప్పుడు నువ్వే తనను చూసి నువ్వే నువ్వే నా ప్రాణం అని సాంగ్ పాడుతావు తెలుసా అన్నది. ఆ ఫ్రెండ్ ఎవరో కానీ ఆ ఫ్రెండ్కి ఒక దండం, నీకు ఒక దండం, నన్ను వదలవే తల్లి, నేను ఒకళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాను. అవునా, అయితే నేను కూడా చూసి వెళ్తాను, మా ఫ్రెండ్ కన్నా అందంగా ఉంటుందో లేదో చూస్తాను అని అన్నది. ఆదిత్య మనసులో నేను అసలే టెన్షన్లో ఉంటే ఇదొకటి మధ్యలో, దీనికి ఏం చెప్పి పంపించాలి అని ఆలోచించి ఇలా చెప్తే కానీ లోపలికి వెళ్ళదు అని, అయితే మీ ఫ్రెండ్ లోపల ఉందేమో వెళ్ళి తీసుకురా, ఎవరు అందంగా ఉన్నారో చూద్దాం అని అని అన్నాడు. తన చెల్లెలు అవునా, అయితే నేను కూడా చూసి వెళ్తాను, మా ఫ్రెండ్ కన్నా అందంగా ఉంటుందో లేదో అని అన్నది. ఆదిత్య మనసులో నేను అసలే టెన్షన్లో ఉంటే ఇదొకటి మధ్యలో, దీనికి ఏం చెప్పి పంపించాలి అని ఆలోచించి, ఇలా చెప్తే కానీ ఇది లోపలికి వెళ్ళదని, అయితే మీ ఫ్రెండ్ లోపల ఉందేమో వెళ్ళి తీసుకురా, ఎవరు అందంగా ఉన్నారో చూద్దాం, తొందరగా వెళ్ళు అని తనని తొందర చేసి పంపించాడు. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే మా ఫ్రెండ్ని తీసుకువస్తానని లోపలికి పరిగెడుతుంది ఆదిత్య చెల్లెలు. అమ్మయ్య తను వెళ్ళిపోయింది అని సింధు కోసం ఎదురు చూస్తూ ఉంటే సింధు కారు అప్పుడే వస్తుంది. ఆనందంతో కారు వైపు చూస్తూ ఉంటే కారులోంచి సింధు దిగి తలదించుకొని వెళ్ వెళ్తుంటే నిన్న సింధు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి బాధగా సింధు వైపు చూస్తూ ఉంటే అప్పుడే లోపల నుంచి పరిగెత్తుకుంటూ మానస వస్తుంది. సింధుని చూసి, హే సింధు, నిన్న క్లాస్కి రాలేదేమిటి అని మాట్లాడుతూ ఇలా రా అని సింధుని తీసుకొని ఆదిత్య దగ్గరికి వస్తుంది. ఆదిత్య ఆశ్చర్యంతో చూస్తూ ఇదేంటి వీళ్ళిద్దరూ కలిసి వస్తున్నారు అని నిలబడి చూస్తూ ఉన్నాడు. ఎక్కడికి మానస, క్లాస్కి టైం అవుతుంది కదా అని అన్నది సింధు. ఫస్ట్ అవర్ సార్ రాలేదులే పదా అని ఆదిత్య దగ్గరకు తీసుకొచ్చింది. అన్నయ్య ఇదిగో తనే నా ఫ్రెండ్ సింధు, తను మా అన్నయ్య ఆదిత్య అని ఇద్దరిని పరిచయం చేస్తుంటే ఆశ్చర్యంతో చూసుకుంటూ పేరు సింధునా బాగుంది అని మనసులో అనుకుని సింధునే చూస్తూ ఉన్నాడు ఆదిత్య. ఆదిత్య చెవిలో, ఏంట్రా అన్నయ్య మా ఫ్రెండు నీ గర్ల్ ఫ్రెండ్ కన్నా బాగుంది కదా అని అనేసరికి అవునవును చాలా బాగుంది సింధుని చూసి సైలెంట్గా ఉన్నాడు. నేను చెప్పాను కదా నువ్వు ఒప్పుకుంటావని, సింధు రోజు మా అన్నయ్యకు నీ గురించే చెప్తూ మా అన్నయ్య బుర్ర తినేదాన్ని అని నవ్వుతూ చెప్తుంటే సింధు ఆదిత్యని చూసి రోజు మానస మా అన్నయ్య మా అన్నయ్య అని అంటూ చెప్పేది తన గురించా అని నవ్వు వచ్చి నవ్వి మళ్ళీ కామ్గా ఉంది. మానస సింధు దేనికి నవ్వుతుందో అర్థమై, ఏంటి రోజు మా అన్నయ్య గురించి చెప్పి చెప్పి నీ మైండ్ తిన్నానని గుర్తుకు వచ్చి నవ్వు వచ్చిందా సింధు అని అడిగింది. ఆదిత్య మనసులో రోజు నువ్వు నా గురించి తనకు చెప్తూ తన గురించి నాకు చెప్తూ ఉన్నావా, రోజు నువ్వు తన గురించి చెప్తూ ఉంటే నా మనసులో నీ ఫ్రెండ్కి ఎక్కడ స్థానం ఇస్తానేమో అని భయం వేసి సరిగా వినేవాడిని కాను. కానీ నువ్వు చెప్పేది నేను ప్రేమించిన అమ్మాయి గురించని నా మనసుకు తెలిసిందనుకుంటా, అందుకే నువ్వు చెప్పేటప్పుడు నా మనసు వినాలని ఆతృత పడేది అని తలుచుకొని ఆఫీస్కి టైం అవుతుంది, నేను ఈవినింగ్ వస్తానురా, బాయ్ మానస అని సింధు సింధు వైపు చూసి సింధు గారు వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళాడు ఆదిత్య.
ఆదిత్య వెళ్ళగానే ఇద్దరు క్లాస్కి వెళ్ళి కూర్చుంటారు. మా అన్నయ్య ఎలా ఉన్నాడు సింధు, నేను చెప్పినట్లే ఉన్నాడా అని మానస అడుగుతుంది సింధుని. రోజు నువ్వు మీ అన్నయ్య గురించి చెప్తుంటే నాకు ఆదిత్యనే గుర్తుకు వచ్చేవాడు, అలా ఎందుకో ఇప్పుడు అర్థమైంది అని మనసులో అనుకుని తన ఆలోచనలో తను ఉంటే, ఓయ్ సింధు ఎక్కడికి వెళ్ళావు? మా అన్నయ్య దగ్గరికి వెళ్ళావా ఏంటి కొంపదీసి? చచ్చా అదేమి లేదు. పర్వాలేదులే చెప్పు సింధు, నేనేం అనుకోను. నీకు దెబ్బలు పడతాయి మానస. ఎందుకు సింధు, నేను ఇప్పుడు ఏమన్నానని? మరేంటి ఆ మాటలు? మా అన్నయ్యని నిన్ను కలిపానన్న ఆనందంలో వస్తున్నాయి. ఏంటి మానస నువ్వు అనేది, కలపటం ఏమిటి? అదే సింధు, పరిచయం చేయటం ఎప్పటి నుంచో పరిచయం చేద్దామని ఎప్పటి నుంచో అనుకున్నా. ఈరోజు నా కోరిక నెరవేరింది, నాకు చాలా హ్యాపీగా ఉంది అని క్లాస్లోకి సారు వస్తే కామ్గా క్లాస్ వింటూ ఉన్నారు. ఆదిత్య ఆనందంతో ఆఫీస్కి వెళ్తూ, నేను ప్రేమించిన అమ్మాయి నా చెల్లి ఫ్రెండ్, నాకెంత సంతోషంగా ఉందో, ఈ సంతోషంలో ఏం చేయాలో తెలియటం లేదు, నిన్నెంత బాధపడ్డానో ఈరోజు అంత హ్యాపీగా ఉన్నానని అనుకుంటూ హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళాడు ఆదిత్య. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. మీరు మాత్రం వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.